ఏపీకి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. మొంథా తుఫాన్ రాష్ట్రం వైపు వేగంగా దూసుకొస్తోంది. నేటి నుంచి 4 రోజుల పాటు దీని ప్రభావం పెనుపెంచి ఉందని అధికారులు హెచ్చరించారు. ఈ నెల 28న సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్ను తాత్కాలికంగా మూసివేశారు. తీర ప్రాంతం వాసులు జాగ్రత్తగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచిస్తోంది. ఏపీకి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. మొంథా తుఫాన్ రాష్ట్రం వైపు వేగంగా దూసుకొస్తోంది. నేటి నుంచి 4 రోజుల పాటు దీని ప్రభావం ఉంటుందని అధికారులు హెచ్చరించారు. ఈ నెల 28న సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యలు భాగంగా కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్ను తాత్కాలికంగా మూసివేశారు. తీర ప్రాంత వాసులు జాగ్రత్తగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఏదైతే తుఫానుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గడిచిన 6 గంటల్లో 8 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతూ ఉంది. మరి కాసేపట్లో తీవ్ర వాయుగుండంగా బలపడేటువంటి అవకాశం ఉంది. సాయంత్రానికి తుఫానుగా బలపడేటువంటి అవకాశం ఉంది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి తగిన విధంగానే వాతావరణ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వివరాలు వెల్లడిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి పోర్టు బేల్కి 550 కిలోమీటర్ల దూరంలో ఈ ఏదైతే వాయుగుండం కేంద్రీకృతమైంది. చెన్నైకి 850 కిలోమీటర్ల దూరంలో ఉంది. విశాఖపట్నానికి 880 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడకు 880 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోపాల్పూర్కి 960 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఉత్తర వాయువ్యం దిశగా కదులుతూ మంగళవారం రాత్రి తీరం దాటేటువంటి అవకాశం ఉంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య ఇది కాకినాడ సమీపంలో తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఒక పక్క అంచనా అయితే వేస్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో గరిష్టంగా 900 నుంచి తీరం దాటేటువంటి సమయంలో గరిష్టంగా 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచేటువంటి అవకాశం ఉంది. రేపు ఎల్లుండి కోస్తాలో అదేవిధంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడేటువంటి అవకాశం ఉంది. దానికి తగిన విధంగానే అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. సీఎం chandrababu నాయుడు కూడా దీని మీద సమీక్ష నిర్వహించారు. తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతున్నాయో ఆ జిల్లాలకు ఇప్పటికే సహాయక చర్యల కోసం 8 ఎన్డీఆర్ఎఫ్, 9 ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా పంపించారు. సముద్రం బాగా అలజడిగా ఉండడంతో అలలు కూడా ఎగిసిపడుతూ ఉన్నాయి. ఆ ప్రాంతంలో కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా అక్కడికి సముద్ర తీర ప్రాంతానికి కూడా ప్రజలు వెళ్ళడానికి అవకాశం లేకుండా నిలుపుదల చేయాలంటూ కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. నదులు, సముద్ర తీర ప్రాంతాల్లో చేపలు పట్టే వారిని కూడా పూర్తిగా అక్కడి నుంచి పంపించేయాలి. ఎక్కడా కూడా నదులు, సముద్ర తీర ప్రాంతాల్లో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలంటూ కూడా అధికారులకి రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా బీచ్లు, పర్యాటక ప్రదేశాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అక్కడ పర్యాటకులు నిలుపుదల చేయాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతున్నాయో తుఫాన్లు, అదేవిధంగా ప్రకృతి విపత్తులు వచ్చినటువంటి సమయంలో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతున్నాయో అక్కడ పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజలకు తెలియజేయాలి. ప్రజలు కూడా అధికారులు సూచించిన విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా సరే ఏదైనా ఇబ్బందులు వస్తే కంట్రోల్ రూమ్స్ కాల్ చేయాలంటూ కూడా ఇటు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. మొత్తంగా దీనికోసం స్పెషల్ ఆఫీసర్స్ కూడా నియమించారు. ఎక్కడైతే తుఫాను ప్రభావిత జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రకాశం, అదేవిధంగా ఉమ్మడి ప్రకాశం, దాంతోపాటు నెల్లూరు, ఒక పక్క కృష్ణా, గుంటూరు జిల్లాలకి, దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లాల వరకు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందంటూ కూడా అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగానే ఎక్కడికెక్కడ ఏ ప్రాంతాలు అయితే ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలి. దానికి తగిన విధంగా క్షేత్రస్థాయిలో అందరూ కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుని సమర్థవంతంగా పనిచేసి తుఫాను సమయంలో ప్రజలకి పూర్తి స్థాయిలో సేవలు అందించాలంటూ chandrababu నాయుడు అధికారులను ఆదేశాలు జారీ చేశారు. శ్రీజ.